హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఇది హ్యాంగింగ్ పాటు, హ్యాంగింగ్ పాట్లో పెంచవలసిన మొక్క ఇది. నాలుగు కొమ్మలు పెట్టాను, చక్కగా వచ్చేసింది చూడండి బుట్ట నిండా. మనకి నర్సరీలో చాలా కాస్ట్ ఉంటుంది ఇది. నాలుగు కొమ్మలు మన ఫ్రెండ్స్ దగ్గర కానీ మన ఇంట్లో ఉన్నా సరే ఈ కుండీలోంచి ఇంకా నాలుగు మొక్కలు కట్ చేసుకొని ఇంకో కుండీలో డెవలప్ చేసుకోవచ్చు. ఇలాగా ఇది చాలా బాగుంటుంది. ఒకే కలరు చూడండి, ఆ ఒకే లీఫ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చాలా అందాన్ని ఇస్తుంది. ఇది బాల్కనీలో పెట్టాను, పైన హ్యాంగింగ్ పాట్ తగిలిచ్చాను. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంటి చుట్టూ మనకి కార్నర్ బిల్డింగు, పాత సామాన్లు, ఎంటికలు, ఇంకా కొబ్బరి బోండాలని, అసలు ఇంకా ఇనుప సామాన్లు, అసలు నాకు గోల గోల, అసలు వీడియో తీయడానికే కుదరట్లేదు. బయట పైన గార్డెన్లో కూడా అంతే అయిపోతుంది. అందుకని వీడియోలు తక్కువ తీస్తున్నా నేను. అసలు ఒకటే గోల, ఈ చుట్టూ ఎటు పిలిచినా కూడా నాకు అదే గోల వినిపిస్తూ ఉంది వీడియోలో. ఇక కొంచెం తగ్గించాను అనమాట. కొంచెం అప్పుడప్పుడు ఎవరు లేని టైంలో, మధ్యాహ్నం టైంలో అలాగా తీస్తున్నా. ఒక గంట గ్యాప్ ఇస్తారు. పొద్దున ఏడు, ఉదయం ఏడు గంటల నుంచి మొదలయ్యి ఈ గోల మాకు రెండు మూడు గంటల వరకు ఉంటుంది. మధ్యలో ఒక గంట మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు ఉండదు. మళ్ళీ నాలుగు అయ్యేటప్పటికి మళ్ళీ మొదలైపోతుంది. ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు, అసలు ఎంత చిరాకు. వాళ్ళు రాకుండా ఉన్నా కూడా మనకెవరో పిలుస్తున్నట్టుగా, కేకలేస్తున్నట్టుగా, ఎవరో ఉంటున్నట్టుగానే అనిపిస్తుంది నాకైతే. మైండ్లో అలాగైపోతుంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉండేదో మేము వచ్చిన కొత్తలో ఈ ఏరియా, అంత రద్దీ అయిపోయింది. అసలు కొంచెం కూడా గ్యాప్ ఉండట్లేదు ఈ గోలకి. ఒక్కోసారి రాకపోతే ఆ రోజు మాకు పండగలాగా ఉంటుందన్నమాట, అలాగుంటుంది. అంత రద్దీ అయిపోయింది ఇక్కడ. చాలా చిరాగ్గా ఉంది. వీడియోలు తీయాలంటే కొంచెం చాలా కష్టంగా ఉంది నాకు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇది. ఈ మొక్కని ఇలా డెవలప్ చేసుకోండి. మనం ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా డెకరేషన్ చేసుకుంటాము. ఇందులో మనకి ఇంకొక కలర్ ఉంది, అది కొంచెం వెల్లడిపుగా ఆకులు, ఇదే కాంబినేషన్, అది ఇంకా బాగుంటుంది. అది కూడా నేను మళ్ళీ వీడియో పెడతాను ఇంకోసారి. అది హ్యాంగింగ్ పాట్లో పెట్టేది అన్నమాట. ఇదొకటి, ఇంకొకటి, ఇంకా ఒకటి టెడ్లు వైర్ ఒకటి, ఇంకా బిల్లలు బిల్లలుగా ఉంటుంది అది, బొట్టు బిల్లలాగా, అది ఇంకా సూపర్ ఉంటుంది ఏలాడుతూ ఉండి. ఇవన్నీ కాస్ట్ ఎక్కువ నర్సరీలో. మనం ఒక హ్యాంగింగ్ పాట్ కొనుక్కొని చక్కగా ఈ కొమ్మలను పెట్టుకుంటే మనకి ఫ్రీగా గ్రోత్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ. అసలు ఈ ఒక్క మొక్క ఉంటే చూడండి, నేను ఇంకా బయట పెట్టాను, ఈ ఇంకా బాగుంది. వీడియో కోసమని ఇక్కడ పెట్టాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.